తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ఆంధ్రప్రదేశ్లో ఒక వికృత రాజకీయం అనేది ప్రస్తుతం కనిపిస్తోంది, వింత రాజకీయం కనిపిస్తోంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వారాహి యాత్రలో భాగంగా ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని వివరించే ప్రయత్నం చేశారు. అప్పుడు ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు కృష్ణ గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. తర్వాత కోట శ్రీనివాసరావు లాంటి నటులు అంటే ఎన్టీఆర్ గారిని విమర్శలు చేశారు పార్టీ పరంగా. ఎందుకంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఇతర పార్టీలో ఉన్న నేపథ్యంలో కొన్ని విమర్శలు అయితే అప్పుడు కూడా కొన్ని ఉన్నాయి, ఇండస్ట్రీ ఒకటిగా ఉన్నప్పటికీ కూడా. ఎప్పుడైనా మళ్ళీ ఎన్టీఆర్ గారు ఎదురుపడ్డప్పుడు వాళ్ళ మధ్య అంతే స్నేహభావం ఉండేది కా తప్ప వేరేలా ఉండేది కాదు. సో ఆ విషయాన్ని ప్రస్తావిస్తూ సంస్కారం ఉన్నటువంటి నటులు ఎన్టీఆర్ గారు అని చెప్పేసి వారాహి యాత్రలో పవన్ కళ్యాణ్ అన్నారు. అంటే సంస్కారం లేదా కృష్ణ గారు అని చెప్పి దీన్ని వైసీపీ వాళ్ళు పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్నారు. మహేష్ బాబు స్పందించాలి అని చెప్పి పెద్ద ఎత్తున సోషల్ మీడియా వేదికగా ట్రోల్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మహేష్ బాబు ఒక చిన్న కుక్క పిల్లతో ఆయన ఉన్నటువంటి ఫోటోను కూడా పెట్టి మహేష్ బాబు సమాధానం చెప్పేశాడు, పవన్ కళ్యాణ్ కుక్కతో పోల్చాడంటూ వైసీపీ సైకో బ్యాచ్ కొంతమంది సోషల్ మీడియా వేదికగా ఈ విధమైనటువంటి ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ముఖ్యంగా ఇండస్ట్రీకి సంబంధించి కొన్ని సమస్యల్ని ప్రస్తావించినప్పుడు వాటికి పరిష్కారం నేను చూపిస్తానని చెప్పి ఇండస్ట్రీలో ఉన్న కొంతమందిని తాడేపల్లి ప్యాలెస్కి పిలిపించుకున్నారు, మాట్లాడుకున్నారు. అప్పుడు నటులని ఏ విధంగా అగౌరవపరిచారు ఈ విషయం కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. సో దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం కనిపిస్తుంది. నిజంగా ఇప్పుడు మహేష్ బాబు తండ్రి కృష్ణ గారిని సంస్కారం సంస్కారం లేదన్నాడని చెప్పి అగౌరవపరిచాడని చెప్పేసి అంటున్నారే వైసీపీ నాయకులు. నిజంగా కృష్ణ గారి ఫ్యామిలీ మీద మీకు అంత అభిమానం ఉంటే గనక, అంత గౌరవం ఉంటే గనక అమర్ రాజా ఆ కుటుంబానికి సంబంధించిన కంపెనీ కదా. పూర్తిగా ఇక్కడ ఏదో పొల్యూషన్ వచ్చేస్తుంది, ఈ పరిశ్రమ వ్యవహారం బాగాలేదని చెప్పి పక్క రాష్ట్రాలకు పంపించేశారు కదా. వందల కోట్ల రూపాయల పెట్టుబడులు ఇక్కడ కాకుండా తెలంగాణలో పెట్టిన పరిస్థితి ఉంది కదా, తరిమేశారు కదా. నిజంగా మీకు కృష్ణ గారి మీద అభిమానం ఉండుంటే ఈ రకమైనటువంటి రాజకీయం చేసేవాళ్ళ? అసలు పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఏమన్నారు? నిజంగా ఆయన సంస్కారం లేకుండా మాట్లాడారా? వేరే వాళ్ళని కించపరిచేలా మాట్లాడారా? ఒకసారి మీకు ఆ బయట కూడా చూపించే ప్రయత్నం చేస్తాను, చూడండి.
మనందరి ఆంధ్ర రాష్ట్రానికి, తెలుగు తెలుగుతనానికి ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు తెచ్చిన శ్రీ నందమూరి తారక రామారావు గారు ఏ రోజు కూడా ఆయనతో కూడా అందరూ సినిమా హీరోలు ఎవరు కూడా ఆయనతో సహకరించాల. కొంతమంది కాంగ్రెస్ లో కూడా ఉన్నారు. కృష్ణ గారు కాంగ్రెస్ లో ఉన్నారు, కోట శ్రీనివాసరావు గారు వేరే కాంగ్రెస్ వేరే పార్టీలో ఉన్నారు, ఎన్టీ రామారావు గారిని విమర్శించేవాళ్ళు. ఏ రోజున ఎన్టీ రామారావు గారు ఎప్పుడు కూడా కృష్ణ గారిని ఒక మాట అనలా. అది ఎన్టీ రామారావు గారి సంస్కారం. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా నేను విభేదాలు ఉన్నా కానీ నన్ను ఎప్పుడు వ్యక్తిగతంగా కూర్చోబెట్టి నా సినిమాలు ఎప్పుడు
అంటే ఎవరైనా తిట్టినా సరే మళ్ళీ ఒక్క పల్లెత్తు మాట కూడా అనలేదు, అది ఎన్టీఆర్ గారి సంస్కారం అని చెప్పేసి అన్నారు తప్ప కృష్ణ గారికి సంస్కారం లేదో లేదనో, కృష్ణ గారు సరైన వ్యక్తి కాదనో అసలు ఎలాంటి నెగిటివ్ వ్యాఖ్య చేయలేదు. దీన్ని కృష్ణ గారికి ఆపాదిస్తూ మళ్ళీ మహేష్ బాబు గారు దీని మీద స్పందించాలంటూ ఈ విధంగా ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు మనందరికీ తెలిసిన విషయమే, కూటమికి మద్దతు పెరుగుతోంది, కూటమికి సినిమా ఇండస్ట్రీ నుంచి మద్దతు వస్తూ ఉంది. చిరంజీవి గారు ఆయన అన్నగా ఆయన స్పందించారు, ఆయన విరాళం కూడా ఇచ్చారు, పార్టీకి సంబంధించి కొంత ఫండ్ ఇచ్చారు. సో కూటమికి నా మద్దతు ఉందని చెప్పి కూటమిలో నుండి కొంతమంది అభ్యర్థులు కూడా ఆయన సపోర్ట్ చేస్తూ మాట్లాడిన విషయం తెలిసింది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇండస్ట్రీలో ఉన్న టాప్ హీరోలు కూటమికి మద్దతుగా ప్రచారం చేయడానికి సిద్ధమైపోయారని చెప్పి పెద్ద ఎత్తున ఒక ప్రచారం కూడా జరుగుతోంది. మురళీమోహన్ గారి అధ్యక్ష అధ్యక్ష నేతృత్వంలో కొన్ని వీడియోస్ కూడా చేయడానికి టాప్ హీరోలు సిద్ధమైపోయారు. ప్రభాస్ గారు కావచ్చు, మహేష్ బాబు గారు కావచ్చు, సో ఇంకొంతమంది కీలకమైనటువంటి నటులు. సో ప్రస్తుతం ఈ ప్రచారం ఉధృతంగా ఉన్న నేపథ్యంలో ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళ మధ్య విభేదాలు తీసుకురావాలి. ఇండస్ట్రీలో ఒక హీరో మీద ఇంకో హీరో ఈ విధంగా ఈ విధమైనటువంటి భావజాలంతో ఉన్నారని చెప్పి వాళ్ళ మీద ఇట్లా కుట్రపూరితంగా వాళ్ళలో వాళ్ళు గొడవ పెట్టే విధంగా, పుల్లలు పెట్టే విధంగా వైసీపీ ఈ రకమైనటువంటి వింత రాజకీయానికి తెరలేపింది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా పవన్ కళ్యాణ్ ఆ సభలో ఏమన్నారో ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాం, చూడండి.
ఆపలా. మీ అందరూ అభిమానించే ముఖ్యంగా ఆ రోజున సభ చిరంజీవి చిరంజీవి గారిని, ప్రభాస్ గారిని, మహేష్ గారిని వాళ్ళ ముగ్గురిని నడిపించి ఎక్కడ ఇంటి బయట ఆపించి నడిపించి కనీసం భోజనం కూడా పెట్టకుండా ప్రైవేట్ మీటింగ్ జరుగుతూ ఉంటే అసలు ఆ మీటింగ్ జగన్కి చిరంజీవి గారికి సంబంధం లేదు. జగన్కి మీరందరూ గుండెల్లో పెట్టుకునే లక్షలాది మంది అభిమాన నాయకులు అంటే జగన్కి కుళ్ళు, ఆ కలుగులో ఎలుకది తట్టుకోలేదు. అంత కక్షపూరితమైన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఒక సినిమాకి టికెట్ రేట్లు సినిమాకి ఇంత పరిశ్రమకి కావాల్సిన పెంచాలి అంటే చిరంజీవి
అంటే ఇండస్ట్రీకి సంబంధించిన సమస్యలను పరిష్కరించకపోగా ఇండస్ట్రీలో ఉన్నటువంటి చిరంజీవి గారు లాంటి మెగాస్టార్ని మిగతా నటుల్ని అందరినీ కూడా కొంత దూరం నడిపించి వికృతానందం పొందారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకవైపు సమస్యలు పరిష్కరించాలా, ఇంకోవైపు పూర్తిగా వాళ్ళని కించపరిచే విధంగా, అగౌరవపరిచే విధంగా వ్యవహరించారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి దీని సారాంశంగా మనకు కనిపిస్తోంది.
గారికి హీరోలకి సంబంధం లేదు. నిర్మాత
సో ఇక్కడ చూడండి, జనసేన పార్టీ ట్వీట్ కూడా చేసింది, ఈ ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ వింత వికృత రాజకీయం మీద ఇదేం చిల్లర రాజకీయం, ఇదే నీతిమాలిన రాజకీయం, ఇలా మాటలు వక్రీకరించి వీడియోలు వేసుకోవడానికి అసలు సిగ్గుందా వైసీపీ పార్టీకి అని చెప్పి జనసేన పార్టీ ట్వీట్ చేసింది. రాజకీయ విభేదాలు ఉన్నా కూడా ఎన్టీఆర్ గారు కృష్ణ గారిని అగౌరవపరచలేదు. ఏ రాజకీయ విభేదాలు లేకున్నా జగన్ హీరోలందరినీ అవమానపరిచాడు, అగౌరవపరిచాడు. ఇది పవన్ కళ్యాణ్ సారాంశం. దీంట్లో కృష్ణ గారి సంస్కారం గురించి మాట్లాడింది ఎక్కడుందని చెప్పి జనసేన ట్వీట్ ఇది. పవన్ కళ్యాణ్ గారు తనని హీరోల్ని కృష్ణ గారితో పోల్చుకున్నాడు తప్ప ఎక్కడా ఆయన కించపరచలేదు. అయినా అభిమానుల మధ్య చిచ్చు పెట్టాలనే మీ చచ్చు తెలివితేటలు ఎవరికి తెలియనివి కావు అని చెప్పి జనసేన ట్వీట్ కనిపిస్తుంది. సో హీరోలందరూ కూడా ఆలోచిస్తున్నారు, సోషల్ మీడియాలో ఈ విధంగా ట్రోల్ చేయడం కరెక్ట్ కాదు, వైసీపీ ఇలాంటివి మానుకుంటే మంచిదని చెప్పి ఇప్పుడు అందరి హీరోలకు సంబంధించిన ఫ్యాన్స్ కూడా చర్చించుకుంటారు. మ్యాక్సిమం అందరి హీరోలకు సంబంధించి కూడా ఒక వీడియో రెడీ అవుతున్నట్టు తెలుస్తుంది. కూటమికి ఈసారి బే అందరి మద్దతు తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. సో హీరోల ఫ్యాన్స్ కూడా కూటమి వైపే ఉన్నట్టుగా చాలా స్పష్టంగా దీన్ని బట్టి అర్థమవుతుంది. చూడాలి ఇంకా వైసీపీ ఇంకా ఎలాంటి వికృత రాజకీయాలకు తెరలేపుతుంది, అన్న అనని మాటల్ని అన్నట్లుగా ఇంకే విధంగా ట్రోల్ చేస్తారన్నది కూడా. ఇక ఎలక్షన్స్ ఎంతో కాలం లేదు కదా, మే పదమూడు పోలింగ్ జరుగుతుంది. సో క్లైమాక్స్కు చేరుకుంటున్న ఈ సమయంలో ఇలాంటివి ఇంకా చాలా చూడాల్సి వస్తుందని చెప్పి అందరూ మాట్లాడుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. చూద్దాం.